శ్రీమాత్రే నమః. నేను మీ చిర్రావూరి. నేను నిన్న చిర్రావూరి గ్రూప్లో గ్రామ దేవతల గురించి దేవత అనేటటువంటి టైటిల్తో ఒక వీడియో పెట్టడం జరిగింది. గ్రామ దేవతను ఎలా పూజించాలి ఏమిటనేటటువంటి ఆ వీడియో చూసినటువంటి వాళ్ళు చాలామంది మా Chirravuri Foundation ఫోన్ నెంబర్లకి ఫోన్లు చేయడం, మెసేజ్లు పెట్టడం చేస్తూ, అయ్యా మేము మా ఊరిని వదిలిపెట్టేసి చాలా కాలం అయింది కాబట్టి మేము ఇప్పుడు వేరే వేరే చోట్ల వేరే వేరే సిటీల్లో ఉంటున్నాం కాబట్టి మా గ్రామ దేవత మేము ఎలా తెలుసుకోవాలి, ఏ గ్రామ దేవతని పూజించాలి, మేము చాలా కాలం నుంచి సిటీలో ఉంటున్నాం కాబట్టి సిటీలో ఉన్నటువంటి గ్రామ దేవతని పూజించవచ్చా అనేటటువంటి అనుమానాలు, సందేహాలు అడిగారు. వాటన్నిటి గురించి ఇప్పుడు అసలు గ్రామ దేవత ఎవరో, ఆవిడ ఏమిటో అనేటటువంటి విశేషాల గురించి ఇప్పుడు నేను మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. పెద్దలు చెప్పినటువంటి మాట ప్రకారం మనం ఏ ప్రదేశంలో అయితే పుష్కర కాలము నివసిస్తామో ఆ ప్రదేశంలో ఉన్నటువంటి గ్రామ దేవత, ఆ ఊరిలో ఉన్నటువంటి గ్రామ దేవత మన గ్రామ దేవత అయిపోతుంది. అందుగురించే పెద్దవాళ్ళు ఏమంటారంటే పన్నెండు సంవత్సరాలు దాటి ఎక్కడా ఉండకూడదు, ఒకవేళ ఉన్నా కూడా మీ పల్లెటూరికి వెళ్ళి ఒక్కసారి పుష్కర స్నానము అనేటటువంటి పేరుతో ఊర్లో ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి నదిలో స్నానం చేయమంటారు. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా, సిటీకి వెళ్ళినా, అమెరికా వెళ్ళినప్పటికీ కూడా పన్నెండేళ్లకు ఒకసారి మీ ఊరికి వెళ్ళడం వల్ల ఆ ఊరికి మీకు బంధుత్వాలు ఉంటాయి. అదేవిధంగా ఎవరైనా మన బంధువులు ఉన్నారనుకోండి, మనం ఒక పన్నెండు సంవత్సరాల పాటు వాళ్ళ ఇంట్లో భోజనం చేయలేదనుకోండి, వాళ్ళకి మనకి ఉన్నటువంటి బంధుత్వం తెగిపోయినట్టే. అందుగురించే పన్నెండేళ్లకు ఒకసారైనా పన్నెండేళ్ల లోపల ఒక్కసారి బంధువుల ఇంటికి వెళ్ళమని పెద్దలు పుష్కరాలు అనేటటువంటి పేరుతోటి మనకి పుష్కరాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల మనం ఏ ప్రదేశంలో పన్నెండు సంవత్సరాల పాటు ఏకధాటిగా ఉంటామో ఆ ఊరిలో ఉన్నటువంటి గ్రామ దేవత మన గ్రామ దేవత అని పిలువబడుతుంది. ఉదాహరణకి నాది పశ్చిమ గోదావరి జిల్లా సిద్ధాంతం గ్రామం. అయితే నేను హైదరాబాద్లో హైదరాబాద్కి వచ్చేసి సుమారు ఇరవై సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు నేను హైదరాబాద్ నాగోల్లోనే ఉంటున్నా. అయితే మరి నేను ఏ దేవతని పూజించాలి అంటే ఈ హైదరాబాదులో ఉన్నటువంటి గ్రామ దేవత అయినటువంటి పెద్దమ్మ తల్లిని పూజిస్తూ నా స్వగ్రామం అయినటువంటి పశ్చిమ గోదావరి జిల్లా సిద్ధాంతంలో ఉన్నటువంటి మా ఊళ్ళమ్మ తల్లిని కూడా నేను పూజించవలసిందే. నేను పుట్టినటువంటి ఊరు, పెరిగినటువంటి ఊరు, పన్నెండు సంవత్సరాల పాటు ఆ ఊళ్ళో ఉన్నాను కాబట్టి ఆ ఊరి గ్రామ దేవత నా గ్రామ దేవత అవుతుంది. అదేవిధంగా హైదరాబాద్ వచ్చేసి ఇక్కడ ఇరవై సంవత్సరాలు అయింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ నగరానికి ఉన్నటువంటి దేవత అయినటువంటి పెద్దమ్మ తల్లి కూడా నా గ్రామ దేవత అవుతుంది.
మనం ఏ ఊర్లో అయితే పన్నెండు సంవత్సరాల పాటు ఉంటామో, అంటే ఉదాహరణ ఒక ఊళ్ళో పన్నెండేళ్ళు ఉండి ఇంకో ఊరు వెళ్ళిపోయి పన్నెండేళ్ళు ఉండి ఇంకో ఊరు వెళ్ళిపోయి పన్నెండేళ్ళు ఉంటే ఆ విధంగా మూడు చోట్ల ఉన్నటువంటి గ్రామ దేవతలు మీ గ్రామ దేవతలు అయిపోతారు. వాళ్ళ ముగ్గురిని మీరు పూజించవలసిందే. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మీ స్వగ్రామం ఏదైతే ఉందో, స్వగ్రామం అంటే మీరు పుట్టినటువంటి ఊరిలో మీరు పన్నెండేళ్లు లేకపోయినా సరే మీరు పుట్టారు కాబట్టి ఆ ఊరు గ్రామ దేవత మీ తొలి గ్రామ దేవత. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మీరు పుట్టిన ఊరిలో ఉన్నటువంటి గ్రామ దేవత, మీరు పన్నెండేళ్ల పాటు ఎక్కడైతే ఉన్నారో ఆ ఊరిలో ఉన్నటువంటి గ్రామ దేవత మీ గ్రామ దేవతే. అదేవిధంగా మీరు ఇప్పుడు ఏ హైదరాబాదో అమెరికా వెళ్ళిపోయారనుకోండి, అక్కడ ఉన్నటువంటి దేవతలు, అమెరికాలో గ్రామ దేవతలు ఉంటారా గురువు గారు అని అడగండి. ఉంటే కనుక ఒకవేళ అక్కడ ఉన్నటువంటి దేవతలు, ఉదాహరణకు హైదరాబాద్లో ఉన్నాం మనం, హైదరాబాదు సికింద్రాబాద్, సికింద్రాబాద్లో ఉన్నటువంటి తల్లి ఉజ్జయిని మహంకాళి గ్రామ దేవత. గురుగారు నేను వచ్చి ఇంకా హైదరాబాద్ పన్నెండేళ్ళు అవ్వలేదండి, మూడేళ్లే అయిందండి. అయినా కూడా మీరు ఇప్పుడు ప్రస్తుతము వర్తమానంలో ఇక్కడ నివసిస్తున్నారు కాబట్టి రెండేళ్ళైనా మూడేళ్ళైనా సరే హైదరాబాద్లో ఉన్నటువంటి గ్రామ దేవత మీ గ్రామ దేవతగా పూజించవలసిందే, ఇక్కడ నివసిస్తున్నారు కాబట్టి. గురుగారు నేను వచ్చి హైదరాబాద్ వచ్చి పది రోజులు అయిందని ఇక్కడ కాపురం వచ్చాను అనుకోండి, ఇంకా హైదరాబాద్ గ్రామ దేవతను పూజించవలసిందే, ఎందుకంటే ఇక్కడ మీరు నివాసం ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి. ఈ గ్రామ దేవత యొక్క విశేషాన్ని జాగ్రత్తగా గమనించి నేను చెప్పినటువంటి మాటల యొక్క అంతరార్థాన్ని మీరు గమనిస్తే కనుక చక్కగా గ్రామదేవత యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. అంతే తప్ప మీరు ఏమిటో అనుకున్నారనుకోండి, గ్రామ దేవతలు ఏమిటో, ఈ చిర్రవూరి గారు ఏమిటో, ఈ చెప్పేది ఏమిటో అనుకున్నారనుకోండి, ఏమిటో అన్నట్టుగానే ఉండిపోతుంది. కాబట్టి అవన్నీ కూడా వదిలిపెట్టేసి చక్కగా నేను చెప్పినటువంటి విధానం ప్రకారం మీ గ్రామ దేవత ఎవరో తెలుసుకోండి, ఆవిడ్ని పూజించండి. జయం.